ఏ ఆగు డాడీ, ఏ ఆగు, ఏ ఆగు. ఎక్కు, ఎక్కు, ఎక్కు.
రే, ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
ఏమన్నదిరా, నేను పులి మీద సింహం మీద కూడా ఎక్కినారా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నేను పులి మీద సింహం మీద కూడా ఎక్కినారా?
నువ్వు సూపర్ రా. Thank you. ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేసావురా నువ్వు.
నేను మా ఊరికి ఓటేయడానికి పోతున్నా. అమ్మ. అమ్మ. ఇద్దరం కలిసిపోతున్నాం మంచిగా. ఓటు రెండు వంటలు తీసుకొని రెండు ఓయ్ కింద పడతారా భోజరికల్, రెండు ఓయ్ కింద పడతారా భోజరికల్.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
కాహే కరెక్ట్ హే.
అమ్మాయి ఏం torture.
Hello guys, welcome back to my channel. So guys, ఈరోజు మేము వీడియో ఓటేయడానికి పోతున్నాం మేము మా ఊరికి. సో నేను మా మమ్మీ కార్లో పోతున్నాం. మా డాడీని దేవుని తీసుకెళ్తున్నాం చూడండి. డాడీ దా అది చూపి.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
మేము కార్లో వస్తాం, నువ్వు దీని మీద రా. ఓటేయడానికి నీకెందుకు, నువ్వు ఎక్కరాదు.
అంత స్పీడ్ పోద్దా?
తొందర రావాలి, సాయంత్రం అయితే ఓటు బంద్ చేస్తారు, అవి క్లోజ్ చేస్తారు. వస్తా ఓటేయడానికి అంత దూరం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ. ఓ లక్క. ఏ ఆగు డాడీ, ఏ ఆగు, ఏ ఆగు. ఎక్కు, ఎక్కు, ఎక్కు.
రే, ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
ఆగు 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 ఆగు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్.
లార్ బ్యాస్
సరే మరి మేము
హాయ్ గాయ్స్, నేను మా ఊరికి ఓటేయడానికి పోతున్నా. నేను మా ఊరికి ఓటేయడానికి పోతున్నా. అమ్మ. అమ్మ. ఏ ఇట్లా పోతే ఎన్నడు పోతుందిరా ఇది? ఓ అమ్మ, ఏ కారు ఉంచుకొని వంట ఎక్కించిన ఆధార్ కార్డు ఉంది ఉన్నది కానీ. అయ్ అయ్ ఆపున్నానా? ఏ నేనే పడతాట్టున్నా ఇట. भाई कितने दिन चलता है, कैसा चल, अभी तो हल्लू चल रही है, मैं कबोर्ड डालना।
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఓటేస్తూనే పోతున్నారా? దీని మీదనే పోతున్నా. ఓటు ఏ అది ఉండదురా. ఇది నడుస్తప్పుడు ఇట్లా అట్లా అంటుంది. చంపగిరి అది భయపడుతుంది.
మనం ఎక్కువ
బాయ్ మామ, ఓటేసి వస్తా.
Bye bye, tata, good bye.
చూసినావు కదా. వావ్ వావ్
హో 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 నిచ్చపోయారు. తోన్ దప్ట होता వచ్చే
ఓ దేకు
తోన్ దప్ట होता వచ్చే కాయ కరే నీవు ఏమన్నదిరా? నేను పులి మీద సింహం మీద కూడా ఎక్కినారా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేను పులి మీద సింహం మీద కూడా ఎక్కినారా?
నువ్వు సూపర్ రా. Thank you. ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేసావురా నువ్వు.
మా ఎక్కువ
ఏ సీడి చడదు చడే హోటల్ జారీ రే అమ్మ. ఇయ్య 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 ఈ హోటల్ జారీరా అని అమ్మ. ఇయ్య బాట ఆన్సర్ ఆన్సర్ అక్కడ అది పట్టుకో. మా యొక్క అమూల్యమైన ఓటు.
రోజు
ఓటేస్తున్నా పోతున్నారా? ఎప్పటి తడుకోతున్నాం
ఏ పట్టుకోకు.
ఇద్దరం కలిసిపోతున్నాం మంచిగా. ఓటు రెండు వంటలు తీసుకొని రెండు ఓయ్ కింద పడతారా భోజరికాయలు? రెండు ఓయ్ కింద పడతారా భోజరికాయలు?
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
నీ అమ్మ దాని మీద ఎక్కకపోయినారు నువ్వు, దీ గుర్రం నువ్వు.
వస్తావా దీని మీద ఓటేయడానికి?
నా వంటే నాకు
వస్తావా దీని మీద ఓటేయడానికి?
ఓటేసానికి పోతున్నా.
వస్తావా దీని మీద అంటే
పలగడ్డి తండా నారాయణపురం దాకా ఒంటె మీద ఓటేస్తానికి పోతున్నా. బై బై आप ढेर कोनी कहाँ रे ये थारा ఎవరు ఆవుల ముడారుకు ఆవుల ముడారుకు నన్ను చెప్తున్నా ఎందుకురా? అరే అని అమ్మాయి పట్టుకొని కింద పడుతున్నా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నన్ను
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఆగురా, ఓటేస్తాను పోతున్నా. నీ అమ్మాయి నేను పీకుతున్నాను. అరే గోది కదులుతుంది రా ఇక్కడ అక్కడ. అని చెప్ప అన్న ఓటేస్తా నువ్వు చెప్ప. ఏ నీకేమైంది చిక్కబారు ఏ నీకేమైంది చిక్కబారు అమ్మ నేను భయపడుతుంటా ఇక్కడ. నా కారు ఉంచుకొని వంట ఎక్కించి నన్ను తలకాయ. అయ్యమ్మ ఎవరు రైడు బా మరి చేస్తారు యారు అవునా చూడి. ఏయ్ నాకు తలకాయ తిరుగుతా నీ అమ్మ లేస్తున్నప్పుడు తంతా ఇప్పుడు ఒక్కడే తను ఆ కింద డోలుతుంది రా ఇది.
నా కొడుకుని
నీ అమ్మ లగముడారుగా ఇది డోలుతుందిరా ఇక్కడ అక్కడ జారుతుంది. అని అమ్మ ఏ కాయ్ హాల్ రీ గోడి హాల్ జలా యార్ కాయ్ ఎవరు నీ అమ్మ పాడకావు
చెప్పులు.
నా చెప్పు పోయింది.
నువ్వు ఊరుకోమా.
అయితే దింపు బస్సుగానే పోతా. నీ అమ్మ ఎవడి హవలగాడు. ఓ అమ్మో, ఆపు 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 ఆపు. దూనితే మూడ్లు ఇరుగుతాయి, దూనితే మూడ్లు ఇరుగుతాయి.
ఓ
ఏ కాంచి దిరు
कौन कर रहा हूँ?
దిగురా. మన ఫోటో అవుతారే పర్ మధ్య చెప్పులు కాడావు. అమ్మ అరే అమ్మ దిగనిరా.
దిగు దిగు.
అయ్యో అది ఏమంటుందిరా
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అమ్మ. ये पा ये भैया मेरे को तो नहीं मारता नहीं। कहाँ है वो? करेक्ट है
అమ్మ ఏం టార్చర్.
ये बा यस।
నా उसका मुंह के पास लेके आओ। ఎట్లుండు దగ్గర ఉండు. వాడు చూడు.
ये
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ये थारा खादी रे।
उसको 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 ऐसा नहीं, हाँ ऐसा।
हाँ बस बस बस। हाँ आपका
अभी अपन दोनों का है ना, ऐसा ऐसा लेके आओ। ఇట్లా దగ్గర రా.
మూడో దాని మూతి నాకు కొట్టేస్తుంది.
అట్లా కాదు, ఇట్లా దగ్గర తాడు పట్టుకో, తాడు పట్టుకో. ఫోటో ఇస్తలేడు, వీడియో తీస్తున్నాడు. ఓ
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
అది ఎక్కిన తర్వాత అంటే మొక్కాలంట చూడు. ఇట్లా కాలు కాలు మొక్కాలంట.
మారుతా క్యా
నై మారుతా కాలు మొక్కు. ఆడకాలు కాదు, ఒంటి కాలు మొక్కు.
ఏ పకడ మారుతా రే. ఏ బా
చలో బాయ్ పల్లకి.
Bye Kamal bye, Kamal bye,
చూడలేదు వాళ్ళు.
బాయ్ నాన్న. ఓ బాబు బాయ్ బాయ్ బాయ్.
ఎట్లా అనిపించింది?
అమ్మో దాని మీద ఎక్కగానే అది సీటు
కాదు, నువ్వు దాని వస్తున్న ఓటేయడానికి మళ్ళీ కార్యక్రమం ఏంది?
అది బాగానే ఉంది కానీ స్పీడ్ ఉరకలేదు, స్పీడ్ ఉరకలేదు.
అమ్మో, నన్ను ఎక్కమంటున్నావు రాదు.
నేను ఎప్పుడు పోవాలి?
నీ అమ్మ ఎక్కడికి మరి నొప్పి?
ఇట్లా ఇట్లా కాదు, దాని మీద స్టూల్ ఉందా పెట్టింది, అది ఇటు అటు నడిచి స్టెప్ వేస్తుంటే ఊగుతుంది అది.
ఎంత ఉంటే సగం సగం పోతా.
ఫస్ట్ టైం ఎక్కినావు లైఫ్లో?
అవును అమ్మో ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం కదా, ఎంజాయ్. ఎట్లా అనిపించింది మరి? నీ అమ్మ నువ్వు ఎక్కొచ్చు కదే?
బాగానే ఉంది, బాగానే ఉంది.
నాకు
ఇంత హైటు, అంత హైటు,
వచ్చా
చాడీ చూసి నాకు ఇక్కడ కళ్ళు తిరిగిపోయింది.
వీళ్ళు గిత గిత కనిపిస్తారు కింద, మస్తు హైట్ ఉంది. వంటే పైకి
ఎందుకు ఎక్కినావు అంత పైకి?
మంచిగా ఒంట మీద ఊరికి తండకి వెళ్తే ఓటేయడానికి మస్తు ఉంటుంది.
తాండదుని దాటవా పులి దాసదు.
ఏ బావా?
చలో గైస్ బాయ్.